హాయ్ హలో అందరికీ, welcome to Sai Krishna tours. మనం ఈ వీడియోలో అయితే 2025 ఏప్రిల్లో జరిగిన యూరోప్ టూర్ కోసం అయితే చూద్దాము. మార్నింగ్ 6 o'clock అయితే శంషాబాద్ ఎయిర్పోర్ట్లో అందరం గ్యాదర్ అయ్యాము. ఇక్కడ నుంచి మనము దుబాయ్ వెళ్ళి దుబాయ్ నుంచి rome అయితే వెళ్ళాలి. మరి ఈ వీడియో మీరు పూర్తిగా చూస్తే ఈ టూర్ కోసం మొత్తం అర్థమవుతుంది. తర్వాత మనకి 2026లో ఏప్రిల్లో జరగబోయే టూర్లో మీరు పార్టిసిపెంట్స్గా ఉండాలి అనుకుంటే కనుక ఈ కింద కనబడుతున్న నెంబర్కి కాల్ చేసి మీరు టికెట్ అయితే బుక్ చేసుకోవచ్చు. ప్రజెంట్ నెక్స్ట్ యూరోప్ ట్రిప్కి టికెట్స్ ఓపెన్ అయ్యి ఉన్నాయి. మనం హైదరాబాద్ నుంచి దుబాయ్ వెళ్ళాలి, దుబాయ్ నుంచి rome అయితే వెళ్ళాలి. ఎమిరేట్స్ ఫ్లైట్లో అయితే మన టికెట్స్ ఉన్నాయి. మొత్తం 40 మెంబర్స్ మన గ్రూప్ అందరూ కూడా. ఇక్కడ నుంచి దుబాయ్ అయితే ఫ్లై అయిపోయినా మన ఫ్లైట్లోనే ఫుడ్ కూడా ప్రొవైడ్ చేశారు. సో లంచ్ ఫ్లైట్లోనే అయిపోయింది. ఈ ఎమిరేట్స్ ఫ్లైట్లో అయితే ఫుడ్ బాగుంటుంది, మన సౌత్ ఇండియన్స్ తినగలిగేటట్టుగానే ఉంటుంది. మనకు వెజిటేరియన్స్కి వెజ్ ఫుడ్, నాన్ వెజిటేరియన్స్కి నాన్ వెజ్ ఫుడ్ అయితే ప్రొవైడ్ చేస్తారు. ఇంకా మేము దుబాయ్ రీచ్ అయ్యేసరికి 1 అయితే అయింది. మళ్ళీ 3 o'clockకి మనకు దుబాయ్ నుంచి rome కి అయితే ఫ్లైట్ ఉంది. ఈ యూరోప్ ట్రిప్ అయితే మనకు టోటల్గా 14 days tour అయితే ఉంటుంది. టోటల్ 10 కంట్రీస్ అయితే కవర్ చేస్తాము. ముందు rome వెళ్తాము, rome నుంచి ఒక్కొక్క కంట్రీ చూసుకుంటూ ఫ్రాన్స్కి వెళ్తాము. మళ్ళీ ఫ్రాన్స్ నుంచి హైదరాబాద్కి మనకు ఫ్లైట్ ఉంటుంది రిటర్న్. సో ఈ ప్యాకేజ్లో మనం అన్నీ కూడా ప్రొవైడ్ చేస్తాము. మనకు including flight tickets, visa and entry tickets అన్నీ కూడా ఇంక్లూడ్. మన సాయికృష్ణ టూర్స్లో యూరోప్ ట్రిప్ చేయడం అనేది 11వసారి ఇది. ఈ టూర్లో ఒక మనకి official Telugu speaking tour guide కూడా ఉంటారు. ఆనంద అని చెప్పి మనకు బెంగళూరు అతను తెలుగు కూడా మాట్లాడతారు చాలా బాగా. సో అతను మాకు ఆర్గనైజ్ చేశారు. rome దిగినప్పటి నుంచి మళ్ళీ ఫ్రాన్స్లో మాకు ఫ్లైట్ ఎక్కించేంత వరకు కూడా అతను చూసుకున్నారంతా. మనకు కావాల్సిన ఫెసిలిటీస్ అన్ని, డ్రైవర్స్తో కోఆర్డినేషన్ కానీ, హోటల్స్ కానీ, మాన్యుమెంట్స్ కానీ అండ్ టూర్ గురించి మొత్తం అంతా అతనే ఎక్స్ప్లెయిన్ చేస్తారు. ఇంకా దుబాయ్ నుంచి అయితే మాకు rome కి నెక్స్ట్ ఫ్లైట్కి టైం అయిపోయింది. బోర్డ్ అవుతున్నాం నెక్స్ట్ ఫ్లైట్కి. ఇక్కడ నుంచి మనం rome వెళ్ళి ఇంకా మిగతా విషయాలు అయితే ఈ టూర్ గురించి చూద్దాము. మీరు ఎక్కడ కూడా ఈ వీడియోని స్కిప్ చేయకుండా చూస్తే మీకు టూర్ మొత్తము ఒక గ్రూప్ టూర్తో వెళ్తే ఎలా ఉంటుంది అనేది ఈజీగా అర్థమైపోతుంది. మీరు ఎవరైనా ట్రావెల్ చేయాలనుకునే వాళ్ళకు కూడా ఈజీ ఉంటుంది. ఇంకా 9:30కి అయితే మేము rome రీచ్ అయిపోయినాం. అక్కడ నుంచి బ్యాగ్స్ అన్నీ కలెక్ట్ చేసేసుకొని మన కోచ్లో లోడ్ చేసుకొని ఇక్కడ నుంచి అయితే మనం హోటల్కి ట్రావెల్ చేస్తున్నాము. ఇంకా నేను చెప్పాను కదా, ఆనంద గారు అయితే మనకు తెలుగులో ఎక్స్ప్లెయిన్ చేయడం స్టార్ట్ చేశారు.
అందరూ ఒక్కరికి కాదు, ఇది అందరికీ పంక్చువాలిటీ కావాలి. ఎవరైనా లేట్ చేస్తే అందరూ డిస్టర్బ్ అయిపోతారు. సైట్ సీయింగ్ కనెక్టెడ్ ఉంటుంది, లంచ్ కనెక్టెడ్ ఉంటుంది, మళ్ళీ బయట వెయిట్ చేయాల్సి ఉంటుంది. దాని తర్వాత మీరు లేట్ చేస్తే సైట్ సీయింగ్ కట్ అయిపోతుంది. సో ఇది అవ్వకూడదు. Last group was fantastic. డెఫినెట్గా చెప్తాను, నేను 8 o'clock చెప్తే 7:45కే ఉండేవారు అందరూ. అలాంటి పంక్చువాలిటీ నేను ఎక్కడ చూడలేదు. So I want you guys to be like that. మీరందరూ అలాగే రావాలి. వస్తారా? ఎవరు ఆన్సర్ లేదు.
So okay, so third P, పేషెన్సివ్గా ఉండాలి అందరూ.
దానికి మించి వస్తాం ఇంకా.
ఎవరితో అన్నోన్ పర్సన్ దగ్గర ఎవరితో మాట్లాడొద్దండి. You no need to talk to any other persons. ఎవరితో మీరు స్ట్రేంజర్స్ తెలిసి ఎవరైనా మాట్లాడుకొస్తే మీ దగ్గరికి సో సారీ అని వెళ్ళిపోండి, అంతే అయిపోతుంది, సింపుల్. స్ట్రేంజర్స్ ఎలాంటి గొడవలు మనకు వద్దు ఇక్కడ. ఓకే, ఏదో లైన్లు ఉంటారు, దగ్గరికి ఎవరో వస్తారు, మీరు లైన్లో వెళ్ళేటప్పుడు లేట్ అవుతుంది, వాష్రూమ్కి వెళ్ళేటప్పుడు లేట్ అవుతుంది, లేడీస్ వాష్రూమ్స్ పెద్ద లైన్స్ ఉంటుంది. ఆర్గ్యుమెంట్ వద్దు ఎక్కడ కూడా. ఓకే, నేను చెప్తాను ఎక్కడ ఏది ఎక్కడ ఎలా జరుగుతుంది, డే బై డే మీకు ఐటనరీ చెప్తూ ఉంటాను నేను. ఓకే, ఎవ్రీ నైట్ మీరు వెళ్ళేటప్పుడు అక్కడ ఏం జరుగుతుంది, రేపు ఏం చూడలేకపోతున్నారు, ఎలా ఉంటుంది సైట్ సీయింగ్ లో, ఎలా వెదర్ ఉంటుంది, ఎలా మీరు డ్రెస్ ఎలాంటిది కావాలి, అవన్నీ మీకు ఎవ్రీ డే నైట్ వెళ్ళే ముందు నేను చెప్తాను. ఓకేయా? అర్థమవుతుంది కదా నా తెలుగు? ఓకేయా? Fantastic, thank you.
ఇంకా నైట్ 11కి అయితే రీచ్ అయిపోయి హోటల్లో రెస్ట్ తీసుకున్నాము. మనము ఈ టూర్లో ప్రొవైడ్ చేసే ప్రతి హోటల్ కూడా decent hotels and 4 star plus properties అయితే ఉంటాయి.
Good morning. ఇవాళ డేట్ వచ్చేసి 17th. Rome లో ఉన్నాం. మార్నింగ్ 8 అవుతుంది టైం ఇక్కడ. వెదర్ వచ్చేసి 13 to 14 degrees అలా ఉంటుంది. సో బ్రేక్ఫాస్ట్ చేసి అయితే ఇక్కడ నుంచి బయలుదేరుతున్నాం rome లోకల్ సైట్ సీయింగ్కి.
Saint Peter's, the first bishop of the Christianity. వీళ్ళు క్రిస్టియానిటీ స్ప్రెడ్ చేయడానికి యేసుని గురించి చెప్పింది, బైబిల్ రాసింది Saint Peter. The smallest city in the world. ఎంతమంది ఉంటారు అక్కడ? Any guess? No, no, no. Any other guess? Population of Vatican.
50,000, 50,000.
Oh no no, చాలా అయిపోయింది అది. 889, including pope and soldiers.
అలా మన టూర్ గైడ్ అయితే టోటల్గా మన టూర్ కోసం ఎక్స్ప్లెయిన్ చేస్తూనే ఉంటారు బస్సులో.
విరాగాలే ఫలించాలి. కైక మాట విని కాక రేగి పరలోకమేగెనొకడు, అంబ దెబ్బ తిని పంబ రేగి ఉదకంబు తాగెనొకడు. సారీ అండి.
బస్సులో ఫన్నీగా అలా పాటలు పాడుకుంటూ ముందుకైతే మా జర్నీ సాగింది.
హాయ్ కెప్టెన్, హాయ్, ఇక్కడ చూడండి.
See you in Paris, brother. See you.
మనము ట్రైన్ ఎక్కేసి అయితే వాటికన్ సిటీకి అయితే వెళ్తున్నాము. యాక్చువల్గా మనము కోచ్లోనే వెళ్ళాలి. ఈ ట్రైన్లో వెళ్ళడానికి ఒక చిన్న రీజన్ ఉంది. ఆ రీజన్ నేను మళ్ళీ చెప్తాను ముందు మీకు. సో ఆ ట్రైన్ జర్నీ ఒక 5 to 7 minutes ఉంది. చాలా హ్యాపీ అనిపించింది.
మనము ట్రైన్ ఎక్కేసి అయితే ఇక్కడికి వాటికన్ సిటీకి అయితే రావడం జరిగింది. అమెరికన్ వైస్ ప్రెసిడెంట్ వస్తున్నారని చెప్పి టూరిస్ట్ బస్సులన్నీ కూడా మనకి క్లోజ్ చేశారు.
సో అదన్నమాట, అమెరికన్ వైస్ ప్రెసిడెంట్ వస్తున్నారని చెప్పి టూరిస్ట్ బస్సులన్నీ ఆపేశారు సిటీకి అవుట్స్కట్స్లోనే. ఇంకా అక్కడ నుంచి ట్రైన్ ఎక్కేసి మనం వాటికన్ సిటీకి వచ్చాము. ఇక్కడ నుంచి జస్ట్ ఒక 500 మీటర్స్ మనం వాక్ చేస్తూ ఆ వాటికన్ సిటీ అంతా ఎక్స్ప్లోర్ చేస్తూ మనము చర్చ్కి అయితే రీచ్ అయిపోయినాము.
పైన అన్ని దేవతలు, మనకి ఎలా ముక్కోటి దేవతలు ఉంటారో అలాంటి వీళ్ళకి ఇవన్నీ. So Saint Peter's is the first bishop. ఈ సెయింట్ పీటర్స్ కథీడ్రల్ అంటే ఇదే. దీని లోపల మ్యూజియం ఉండేది. సో లోపల ఇది మెయిన్ చర్చ్ చూడండి, ప్రేయర్ జరుగుతుంది లోపల. సో అందరూ వాలంటీర్స్ ఉంటారు. ఇప్పుడు ఇదే.
ప్రస్తుతం సెయింట్ బసిలికా చర్చ్ దగ్గర అయితే ఉన్నాం వాటికన్ సిటీలో. ఇక్కడ టోటల్ జనాభా వచ్చేసి అరౌండ్ 850 మెంబర్స్ మాత్రమే. World smallest country. చూశారు కదా ఎంత జనాలు అయితే ఉన్నారో. యాక్చువల్గా రేపు Good Friday. So Good Friday అంటే అందరికీ తెలుసు ఇంకెంత రష్ ఉంటుందో క్రిస్టియన్స్కి. సో ప్రస్తుతం ఎవరో అమెరికా వైస్ ప్రెసిడెంట్ వస్తున్నారని చెప్పి లోపలికి అయితే అలో చేయట్లేదు యాజ్ ఆఫ్ now.
ఇంకా చిన్న డ్రిజ్లింగ్ అయితే అయింది అక్కడ. మేము ఆ డ్రిజ్లింగ్లోనే అంతా ఎక్స్ప్లోర్ చేసేసి అక్కడ ఒక గ్రూప్ ఫోటో తీసుకొని అక్కడ నుంచి మళ్ళీ సేమ్ ట్రైన్లో బయలుదేరి రిటర్న్ అయితే వచ్చేసాము. జస్ట్ అక్కడ నుంచి ఒక 5 మినిట్స్ మాత్రమే. 5 మినిట్స్ ట్రైన్ జర్నీ కూడా మంచి ఎక్స్పీరియన్స్ అనిపించింది. మనం ఈ టూర్లో ప్రొవైడ్ చేసే ప్రతి రెస్టారెంట్ కూడా ఇండియన్స్దే, అంటే ఇండియన్స్ మెయింటైన్ చేసే రెస్టారెంట్స్. ఇండియన్ ఫుడ్ దొరుకుతుంది, అందులో సౌత్ ఇండియన్ ఫుడ్ కూడా దొరుకుతుంది. మనకి అక్కడ గాంధీ రెస్టారెంట్ అని ఒకటి ఉంది, అక్కడే మనకి లంచ్ ఏర్పాటు చేయడం జరిగింది. ఇంకా 1 o'clockకి లంచ్ చేసి అయితే మేము నెక్స్ట్ ప్లేస్కి అయితే మూవ్ అవుతున్నాము. ఇక్కడ నుంచి మళ్ళీ మనం కొలోజియంకి అయితే వెళ్తాము.
ఫైట్ చేసేవాడు. సో బుల్ ఫైట్ అంటారు కదా, అలాంటి ఫైట్ వీళ్ళు జరిగేది. ఒక్కరిని చంపేసి గెలుస్తారు, దాని తర్వాత వాళ్ళ మీద సింహం వదిలేస్తే ఎవరు గెలుస్తారో తెలియదు. అది చూడ్డానికి ప్రపంచం మొత్తం నుంచి వచ్చేవారు జనాలు. అక్కడ క్లాస్ ఉంటుంది, ground level, first level, third, second level, third level. Century 11th, 15, 16, 17, 18 వరకు ఇలా ఉండేది. దాని తర్వాత ఇది బయట వచ్చింది. ఇది ఇవన్నీ సిటీ మొత్తం పెరిగింది. This was the main entrance for Rome city. చూడండి, not required. So left side చూడండి, అక్కడ జనాలు నిల్చుకున్నారు కదా, ఇక్కడే ఫుట్పాత్.
అక్కడే ఫోటో తీసుకొని రావాలి.
ఇక్కడ వరకు మీరు వచ్చి ఫొటోస్ తీసుకోవచ్చు. చూడండి అక్కడ ఉన్నారు. ఈ పాయింట్ వరకు మీరు వచ్చి ఫొటోస్ తీసుకోవచ్చు, బాగుంటుంది.
చూస్తున్నారు కదా, నా వెనకాల కొలోజియం అయితే ఉంది. 7 వండర్స్లో ఇదొకటి, ఫస్ట్ శతాబ్దానికి చెందింది ఇది. సో ఫ్రంట్ అంతా రోడ్డు, దీని పక్కనే ఇది ఒక కొలోజియం. ఇది యాంపీ థియేటర్, అంటే సినిమా థియేటర్ లాగా, ఓపెన్ థియేటర్ లాగా ఉంది.
సో లెఫ్ట్ సైడ్ లో చూడండి, ఇది కూడా హాస్పిటల్ పార్టే, వైట్ కలర్ బిల్డింగ్, సెయింట్ గియోవాని. ఇవన్నీ hospitals.
Free treatment.
Yeah, free treatment sir, free treatment.
Population తక్కువ కదా, 30 lakhs, 7 crores అంతా.
ఇక్కడ మీకు రైట్ సైడ్ లో కనిపిస్తుంది కార్డ్ స్క్వేర్ అంటారు. You can see on your right hand side. ఇది ఈజిప్ట్ నుంచి గిఫ్ట్ వచ్చింది. So on your side you can see that 400 years back స్తంభం,
పోల్.
కార్డ్ స్క్వేర్ అంటారు దీన్ని, కార్డ్.
బాబు రఘు, నువ్వు దాన్ని.
ఇది గ్యాస్ స్టేషన్. దీంట్లో ట్రక్కులు, బస్సులు అన్నీ ఇక్కడ ఆగుతాయి. దీంట్లోనే వీళ్ళు గ్యాసోలిన్ ఫిల్ చేసుకుంటారు. సో ప్రస్తుతం మనం ఇక్కడ ఎవ్రీ 2 అవర్స్కి ఒక బ్రేక్ ఉంటుంది కదా, యాజ్ పర్ రూల్స్, దానికోసం ఆపాం. సో ఇక్కడ పార్కింగ్ చేసుకోవచ్చు, డ్రైవర్స్ స్నానాలు చేయడానికి, భోజనం చేయడానికి అన్నిటికీ ఫెసిలిటీస్ ఉంటాయి. తర్వాత ప్రతి గ్యాస్ స్టేషన్లో కూడా ఇక్కడ ఒక క్యాంటీన్ లాంటిది ఉంటుంది, ఒక స్టోరు. దాంట్లో మనకి జనరల్ ఐటమ్స్ దొరుకుతాయి, కాఫీ టీ దొరుకుతాయి, స్టేషనరీ దొరుకుతాయి, అన్ని ఐటమ్స్ కూడా ఇందులో ఉంటాయి.
నన్ను దోచుకొందువటే వన్నెల దొరసాని,
కన్నులలో దాచుకొందు నిన్నే నా స్వామి, నిన్నే నా స్వామి.
నన్ను దోచుకొందువటే. మాటే రాని చిన్నదాని కళ్ళు పలికే బూసులు, అందాలన్నీ పల్లవించి ఆలపించే పాటలు, ప్రేమే నాకు పంచే జ్ఞాపకాలురా. జన్మ జన్మాల పుణ్యాల పంటలే నిన్ను దర్శించినామయ్యా, మేము తరించినామయ్యా.
రేపు మనం ఫస్ట్ పీసా టవర్ దగ్గరికి వెళ్తున్నాము. ఒక 1.5 అవర్ జర్నీ ఉంటుంది మార్నింగ్. పీసా టవర్ అంటే మిరాకిల్ స్క్వేర్స్ అంటారు. అక్కడ బాప్టిస్ట్ ఉంటుంది, ఒక చర్చ్ ఉంది, దాంతో పక్కనే ఒక టవర్, బెల్ టవర్ ని పీసా టవర్ అంటారు. కొంచెం లీన్ అయింది అది ఎప్పుడు 12th సెంచురీలో.
ఇంకా అలా పాటలు పాడుకుంటూ ట్రావెల్ చేస్తూ అయితే టస్కనీ రీజియన్కి అయితే రీచ్ అయిపోయినాం. 7:30కి మా డిన్నర్ టైము, ఆ టైంలోగా రీచ్ అవ్వాలి. ఇక్కడ ఏంటంటే ప్రతి రెస్టారెంట్ కూడా మనకు టైం టు టైం ఇస్తారు. సో ఆ టైంలోగా రీచ్ అవుతేనే మనకు ఫుడ్ ఉంటుంది, లేదా మళ్ళీ ఇంకో గ్రూప్ ఆక్యుపై చేసేస్తారు. సో కాబట్టి ప్రతి లంచ్ ప్లేస్లో, డిన్నర్ ప్లేస్లో కూడా మనం టైంకి రీచ్ అవ్వాలి. దాదాపుగా అన్ని ప్లేసెస్లో కూడా మనకు బఫే లంచ్, బఫే డిన్నర్ అయితే ఉంటుంది. ఇంకా డిన్నర్ చేసి నైట్ అయితే హోటల్కి రీచ్ అయిపోయినాం. నైట్ 8:30 9 అయితే అయ్యింది. ఇంకా నెక్స్ట్ డే మార్నింగ్ మళ్ళీ మనం 8 o'clockకి బయలుదేరాలి. మనం ఉండే హోటల్లోనే బ్రేక్ఫాస్ట్ అయితే ఉంటుంది.
ఇవాళ డేట్ వచ్చేసి 18th April. Morning 7:30 8 o'clock అయితే బ్రేక్ఫాస్ట్ చేసేసి హోటల్ చెక్అవుట్ చేసేసాము. ఇక్కడ నుంచి మనము one of the most important place Pisa టవర్కి అయితే ఈరోజు వెళ్ళబోతున్నాము. ఇంకా ఎవ్రీడే కూడా మనకు కాంటినెంటల్ బ్రేక్ఫాస్ట్ అయితే ఉంటుంది. ఇంకా మన గ్రూప్ అందరు కూడా పంక్చువాలిటీ చాలా బాగా మెయింటైన్ చేశారు. మార్నింగ్ 8 o'clockకి లగేజ్ అంతా తీసుకొని బ్రేక్ఫాస్ట్ చేసుకొని రెడీ ఉండాలి అంటే అందరు రెడీ అయిపోయారు. 8:30కి బయలుదేరాలి అంటే 8:30కి అందరు కూడా బస్సులో ఉన్నారు.
నిస్సీమ మహిమా నిత్య యవ్వన మదశాలిని మదగూర్ణిత రక్తాక్షి పదపాటల గండభూ చందన ద్రవ దిగ్ధాంగి చాంపేయ కుసుమ ప్రియ.
ఇంకా ప్రతిరోజు కూడా ఒక 15 to 20 minutes అయితే భక్తి స్తోత్రాలు అయితే చదువుకునే వాళ్ళం బస్సులో. ఇంకా నెక్స్ట్ మన ఆనంద గారు అయితే మైక్ తీసుకొని ఎక్స్ప్లెయిన్ చేయడం స్టార్ట్ చేశారు.
స్క్వేర్ ఆఫ్ మిరాకల్స్ అంటారు దాన్ని, స్క్వేర్స్ ఆఫ్ మిరాకల్స్. దాని గురించి మళ్ళీ చెప్తాను. అది అక్కడే ఒక 2 అవర్స్ స్పెండ్ చేస్తారు మీరు. ఒక టాయ్ ట్రైన్ ఉంటుంది, టాయ్ ట్రైన్లో మీరు పార్కింగ్ నుంచి తీసుకెళ్తాను. దాని తర్వాత అక్కడ తిరిగి మీరు అన్ని చూసి ఫొటోస్ అన్ని తీసుకుని 12 o'clock మనకి లంచ్ ఉంది ఈరోజు. కొంచెం అర్లీ లంచ్ చేసుకుని 1 o'clock మనం పార్కింగ్ దగ్గర రిటర్న్ రావాలి. 2:30కి మీకు ఫ్లారెన్స్కి వస్తారు. 2:30 మళ్ళీ బస్లో 2:30 బస్ని నుంచి దిగి ఒక 5 కిలోమీటర్స్ వాకింగ్ టూర్ అవుతుంది. ఒక 2 అవర్స్ పడుతుంది వాకింగ్ టూర్ కంప్లీట్ చేయడానికి. దాని తర్వాత ఒక 2.5 hours back to hotel. Grand Torino Abano అంటారు. ఎక్కడుంది అది? వెన్నీస్ దగ్గర. So we will be travelling from Pisa to Venice, in between Florence also there. మనకి ఈ రోజు లంచ్ రాజస్థాన్ అని ఒకటి రెస్టారెంట్ లో పీసా దగ్గర, డిన్నర్ వచ్చి మన ఉండే హోటల్లో. ఒక బెల్ టవర్, దీన్ని కట్టిని ప్లాన్ చేసింది బొనానో పిసానో తన పేరు, బొనానో పిసానో అతని పేరు ఆ ఊరికి కూడా పెట్టారు, టవర్ కి కూడా పెట్టారు. 1172లో మొదటిగా ఫస్ట్ స్టోన్ వేశారు అక్కడ.
1170 సరిగ్గా పెట్టారు.
1205 అంటే 27 సంవత్సరం తర్వాత కొంచెం టిల్ట్ అయింది అది, అంటే 5.5 డిగ్రీ. అందరూ చూస్తున్నప్పుడే ఇలా.
ఇంకా beautiful tunnels and beautiful locations అన్ని దాటుకుంటూ ఒక 1.5 అవర్ తర్వాత మనం పీసా టవర్కి అయితే రీచ్ అయిపోయినాం.
టవర్ ఓకేయా? ఇక్కడ నుంచి స్ట్రేట్ వరకు వెళ్ళొచ్చు మీరు. ఇక్కడ ఫిఫ్త్ కంబ వస్తుంది, ఫిఫ్త్ పిల్లర్. అక్కడి నుంచి మీకు ఫోటో చాలా బాగా వస్తుంది. ఫస్ట్ అది తీసుకొని ఇక్కడ 11:45కి రావాలి. ఇప్పుడు చూడండి టైం ఎంత, 10:30.
మరి ఎంత బ్యూటిఫుల్గా ఉందో కదా ఈ లీనింగ్ టవర్ ఆఫ్ పీసా. ఇది italy లో అయితే ఉంది. మీకు అందరికీ తెలిసిందే, 7 వండర్స్లో ఇదొక ప్లేస్. ఇంకా దాదాపు ఒక గంటన్నర సేపు అయితే అక్కడ టైం స్పెండ్ చేసాము. చాలా బ్యూటిఫుల్గా ఉంది, అమేజింగ్ అనమాట. ఇంకా 1 o'clock వరకు అయితే లంచ్ అది కంప్లీట్ చేసేసుకుని అక్కడ నుంచి మళ్ళీ పార్కింగ్ అయితే వచ్చేసాము. ఈ పార్కింగ్లో అయితే మీకు విండో షాపింగ్ చాలా ఉంటుంది. అంటే 5 యూరోస్కి 10 యూరోస్కి హ్యాండ్ బ్యాగ్స్ అని, తర్వాత అంబ్రెల్లాస్, ఇంకా చాలా రకాల పర్సులు అలాంటివి అయితే దొరుకుతాయి. ఇక్కడ చూడొచ్చు మీరు ఎంతమంది ఉన్నారో. మనం యాత్రికులం 40 మెంబర్స్ ఉంటే వాళ్ళు అమ్మే వాళ్ళు కూడా ఒక 40 మెంబర్స్ దాకా ఉన్నారు. సో 5 యూరోస్కి 10 యూరోస్కి మనం బేరం ఆడుకొని తీసుకోవచ్చు.
ఇంకా అక్కడ నుంచి ఒక 2 అవర్స్ డ్రైవ్ మనకి ఫ్లోరెన్స్ అయితే రీచ్ అవుతాము. ఫ్లోరెన్స్ వెళ్ళిన తర్వాత మొత్తం కంప్లీట్ వాకింగ్ టూర్ అయితే ఉంటుంది. ఆల్మోస్ట్ ఒక 5 కిలోమీటర్స్ వాకింగ్ టూర్ ఉంటుంది. మనకి యూరోప్ టూర్లో ఎక్కువ వాకింగ్ ఉండే ప్లేస్ italy. ఆ italy లో ఫ్లోరెన్స్ అనే ప్లేస్లో మనకు వాకింగ్ ఎక్కువ అయితే ఉంటుంది. దాదాపుగా మనకు 5 కిలోమీటర్స్ వరకు వాకింగ్ టూర్ అయితే ఉంటుంది. మనకు ఒక గైడ్ వస్తారు. ఆ గైడ్ మనకు చెవిలో ఒక ఇయర్ ఫోన్ ఇస్తారు. వాళ్ళు మాట్లాడుతున్నంత మనకి ఇంగ్లీష్లో ట్రాన్స్లేట్ అవుతుంది. ప్రతి ప్లేస్ను కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తారు. మన గ్రూప్ అందరూ 40 మెంబర్స్ ఉంటే 40 మెంబర్స్కి ఒక ఇయర్ ఫోన్ ఇస్తారు. అది వాళ్ళు వాళ్ళ లాంగ్వేజ్లో ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటే మనకు ట్రాన్స్లేట్ అవు వినబడుతూ ఉంటుంది అనమాట. సో అలాగా ఆ గైడ్ మనకి ముందు వెళ్తూ ఉంటారు, ఎక్స్ప్లెయిన్ చేసుకుంటూ మనం 5 కిలోమీటర్స్ వాళ్ళ వెనకాల వాక్ చేస్తూ ఆ టూర్ అయితే ఎక్స్పీరియన్స్ అవ్వచ్చు. ఒక 1.5 అవర్ వాకింగ్ టూర్ అయితే ఉంటుంది ఇక్కడ ఫ్లోరెన్స్లో. మనం వాకింగ్ చేసుకుంటూ చాలా ఓల్డ్ బిల్డింగ్స్ అయితే చూడొచ్చు. చాలా ఓల్డ్ ఆర్కిటెక్ట్స్ అయితే మనకు అన్ని కనబడుతూ ఉంటాయి. బ్యూటిఫుల్ లొకేషన్ ఉంటుంది అండ్ బ్యూటిఫుల్ ఆర్కిటెక్ట్ ఉంటుంది. అదంతా మనం ఎక్స్పీరియన్స్ అవ్వచ్చు. చాలా గల్లీలో ఉంటుంది ఆ వాకింగ్ అంతా కూడా. మనకు గైడ్ చాలా నీట్గా మంచిగా ఎక్స్ప్లెయిన్ చేసుకుంటూ తీసుకెళ్తారు.
ఇక్కడ అన్నీ కూడా మనకు క్రిస్టియన్ మాన్యుమెంట్స్ అయితే ఎక్కువ కనబడుతూ ఉంటాయి italy లో. ఇంకా ఇది లాస్ట్ పాయింట్. ఒక 1.5 అవర్ అంతా వాకింగ్ టూర్ అంతా చేసుకొని ఇక్కడ నుంచి మనం పార్కింగ్ ప్లేస్కి అయితే వెళ్తున్నాం. ఆల్మోస్ట్ ఒక 700 మీటర్స్ అయితే ఉంటుంది ఇక్కడ నుండి.
ఈతగాడిగా పేరు పొందిన ప్రొఫెసర్ నీటిగండం సుబ్బారావు గారు నిన్న మధ్యాహ్నం 2 గంటల సమయంలో వారి ఇంటి ముందు ఉన్న మురికి కాలువలో పడి మృతి చెందారు.
చిలికిన రోజు కులదైవం పలికిన రోజు.
ఇక్కడ పలుకక్కడ మనసొక్కటి కలిసున్నది ఏనాడైనా. ఈ పువ్వులనే నీ నవ్వులుగా, ఈ చుక్కలనే నీ కన్నులుగా.
మన అదృష్టం ఏంటంటే ఈ గ్రూప్లో వచ్చిన వాళ్ళందరూ కూడా మంచి సింగర్స్ అయితే ఉన్నారు. ఇంకా మంచి మంచి పాటలు, పాత పాటలు అన్నీ పాడుకుంటూ మా జర్నీ అయితే అక్కడ నుంచి పడవకైతే బయలుదేరాము. ఇంకా 2026కు సంబంధించి ఎవరైనా యూరోప్కి ట్రావెల్ చేయాలనుకునే వాళ్ళు ఈ కింద స్క్రీన్ మీద కనబడుతున్న నెంబర్కి అయితే కాంటాక్ట్ చేసి మీ సీట్ అయితే బుక్ చేసుకోండి. లిమిటెడ్ సీట్స్ అయితే ఉంటాయి. చాలా బాగుంటుంది యూరోప్ ట్రిప్. గ్రూప్తో వెళ్తే ఆ మజానే వేరు. ఇంకా 8 o'clock అయితే మనకి సన్సెట్ అవుతుంది. జనరల్గా ఇక్కడ ఏంటంటే 8:30, 9, 9:15కి చీకటి అవుతుంది. సో మనకి 8:30కి డిన్నర్ టైం అయితే ఉంది. ఇంకా డిన్నర్ చేసేసుకుని అక్కడ నుంచి అయితే హోటల్కి వెళ్ళాలి. ఇది వాళ్ళ ప్రోగ్రాము. కొంచెం ఈరోజు అయితే అలసిపోయి ఉంటారు, ఎందుకంటే వాకింగ్ ఎక్కువ ఉంది కదా. ఇంకా నెక్స్ట్ డే నుంచి వాకింగ్ ఉంటుంది కానీ ఇంత ఈ రోజు ఉన్నంత వాకింగ్ అయితే ఉండదు. ఇంకా 9 o'clock అయితే మేము హోటల్కి రీచ్ అయిపోయినాము. అండ్ మేము ఉన్న హోటల్లోనే ఇవాళ డిన్నర్ అయితే ఉంటుంది. హోటల్ అంతా కూడా చాలా నీట్ అండ్ క్లీన్గా అయితే ఉంది. 4 స్టార్ ప్లస్ కేటగిరీ, బాగుంది హోటల్.
ఇంకా డిన్నర్ కూడా మనకి ఏంటంటే సౌత్ ఇండియన్ స్టైల్లో అయితే ఉంటుంది. అంటే దాల్ కర్రీ, తర్వాత ఒక రసం అండ్ కర్డ్, ఒక స్వీట్, తర్వాత రోటీ కూడా ఉంటుంది. ప్రతిరోజు కూడా లంచ్ అండ్ డిన్నర్ కూడా మనకు సౌత్ ఇండియన్ స్టైల్లో అయితే ప్రొవైడ్ చేస్తారు. ఫుడ్కి ఏం ప్రాబ్లం లేదండి. యూరోప్ టూర్లో హ్యాపీగా మనం ఫుడ్ ఎంజాయ్ చేయొచ్చు. వెజ్ ఉంటుంది, నాన్ వెజ్ ఉంటుంది. ఇంకా మన యాత్రికులందరి కోరిక మేరకు అక్కడ డీజే అరేంజ్ చేయడం అయితే జరిగింది ఒక 1.5 అవర్. సో యాక్చువల్గా ఏంటంటే ఇవాళ హెక్టిక్ డే, అందరూ వాకింగ్ చేసి అలసిపోయి ఉంటారు అనుకున్నాము. కాకపోతే మన యాత్రికులందరూ సూపర్గా ఎంజాయ్ చేశారు. అస్సలు అంటే అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు అట్లా డ్యాన్స్ చేస్తారని చెప్పి. ఇంకా అందరూ చిన్నపిల్లలు అయిపోయి ఎంత బాగా ఎంజాయ్ చేశారంటే అసలు అది మాటల్లో చెప్పలేము. అది లైఫ్ టైం మెమొరీ అనే చెప్పాలి ఒక విధంగా. చాలా అంటే చాలా బాగా ఎంజాయ్ చేశారు. మరి మీరు కూడా మాతో పాటు యూరోప్ టూర్ ట్రావెల్ చేయాలనుకుంటే ఈ కింద కనబడుతున్న నెంబర్ కాల్ చేసి 2026 యూరోప్ టూర్కి అయితే బుక్ చేసుకోండి. ఇంకా నెక్స్ట్ Part 2 video అయితే త్వరలోనే అప్లోడ్ చేస్తాము. Thanks for watching this video. Bye and signing off.